హాయ్, హలో, నమస్తే. నేను మీ Madala film traveller. TV serial shooting కోసం సిటీ నుంచి అవుట్స్కట్స్కి వచ్చామండి. ఇదో పల్లెటూరు వాతావరణం కోసం వచ్చాము ఇక్కడికి. పల్లెటూరు ఇది. ఇప్పుడు అక్కడ చూశారండి, వరి నారు వేశారు, వరి నారు రెడీ అవుతుంది. అది పల్లెటూరు అంటే పక్కన చిన్న పల్లెటూరు. చాలా ఆహ్లాదకరంగా, చాలా ప్రశాంతంగా, చాలా బాగుంటుంది. చుట్టూ ఎక్కడ చూసినా పచ్చిక బయళ్ళు. ఇంకా వర్షం పడకపోవడం వల్ల ఇంకా అక్కడక్కడ పచ్చిక బయళ్ళు కనిపించట్లేదు. ఈ సంవత్సరం వర్షాలు తక్కువ పడటంతో రైతులు కొంచెం కలవరపడుతున్నారు. వర్షాలు పడతాయా లేదనే భయంతో ఉన్నారు. ఈ సంవత్సరం కూడా వర్షాలు బాగా పడి రైతన్నలు మనకు ధాన్యాన్ని అందించాలని మనస్ఫూర్తిగా మనము అందరం దేవుని ప్రార్థించి వర్షాలు పడాలని చెప్పి కోరుకుందాము. ఇది ఆ పల్లెటూరు అండి. ఆ పల్లెటూరు పక్కన ఈ చెరువు, చెరువు పక్కన ఇక్కడ చూశారండి వరిమళ్ళు, నారుమళ్ళు కాదు వరిమళ్ళు రెడీ చేసుకున్నారు. నారేమో పక్కన నారుమళ్ళు పోసి నారు ఆల్రెడీ పోసారండి. నారు కూడా పెరిగింది. ఇంకొక నెల లేకపోతే 2 వారాల తర్వాత నారు పీకి వరి నాటేస్తారు. చూసారండి విలేజ్ ఎలా ఉందో, ఎంత ప్రశాంతంగా, దూరం దూరంగా ఇల్లు పెంకుటిళ్ళతోటి చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంది. మనం పైనుంచి ఆకాశంలోంచి డ్రోన్ ద్వారా చూస్తే ఇలా ఉంటుంది. ఊర్లో చెట్లు, చుట్టూ పచ్చిక బయళ్ళు, పచ్చిక పొలాలు, చెరువులు. ఇదంతా ఊరండి. ఆ ఊరు పక్కనే చెరువు, చెరువు పక్కనే పొలాలండి. ఆ పొలాలన్నీ రెడీ చేసి పెట్టుకొని ఉన్నారు. సో మొత్తానికి ఏదైతే ఏంటంటే ఆ పక్కనే ఒక కుంట ఉంటుంది. బర్రెలను మేపిన తర్వాత అక్కడ వాటిని శుభ్రం చేసుకుని ఊరికి తీసుకెళ్ళిపోతారు. సో మీకు ఇది చూపించాలనుకున్నాను. ఊరు వాతావరణంలో పచ్చగా ఎలా ఉంటుంది హైదరాబాద్లోని. వర్షాలు పడింటే ఇంకా చాలా పచ్చగా, ఇంకా చాలా ఆహ్లాదకరంగా ఇంకా బాగుండేది. ఓకే అండి, వీడియో వాయిస్ ఓవర్ లెంగ్త్ ఎక్కువైతే ప్రాబ్లం అవుతుందని చెప్పేసి ఇంతటితో వాయిస్ ఆపాలని అనుకుంటున్నాను. మీ అభిప్రాయం ఏదన్నా ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి.
నేను ఇంకా వీడియోలు ఇంకా అంటే ఏదన్నా ఉంటే ఇంకా చేంజెస్ కోసం వీడియోలో చేయడం కోసం మీరు ఇచ్చే కామెంట్ వల్ల నేను మారటానికి ఉంటుంది. వీడియోలు ఏ వీడియోలు అయితే ఏ టైప్లో చేస్తే మీకు నచ్చుతాయి ఏంటి అనేది మీరు పెట్టే కామెంట్ని బట్టి, మీరు ఇచ్చే సపోర్ట్ని బట్టి ఉంటుందండి. సో దయచేసి మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించిందని కామెంట్ పెట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఛానల్ ఎవరైనా చూస్తుంటే సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు ఇంకా వేరే టైప్లో ఎడిటింగ్ చేసేసి ఇంకా నీట్గా వచ్చేలా చేయాలని ప్రయత్నం చేస్తాను. ఓకే అండి, thank you, thank you very much. నేను మరొక వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటాను. అప్పటి వరకు నేను మీ Madala film traveller. Thank you అండి, thank you very much.